దర్శకధీరుడు SS Rajamouli ప్రస్తుతం SSMB ఇరవై తొమ్మిదిపై పూర్తిగా దృష్టి సారించిన సంగతి తెలిసిందే. మహేష్, Rajamouli టీం ప్రధాన షెడ్యూల్ చిత్రీకరణలో బిజీగా ఉన్నారు. ఒడిస్సాలోని అడవుల్లో షూటింగ్ సాగుతోంది. అయితే షూటింగ్ స్పాట్లో మహేష్ తన అభిమానులతో కలిసి ఫోటోలకు సహకరించడం, ఆ ఫోటోలు వెబ్లో వైరల్ అవ్వడంతో ప్రజలకు చాలా సందేహాలు కలుగుతున్నాయి. వాస్తవంగా Baahubali సమయంలో ప్రభాస్, రానా కానీ, RRR చిత్రీకరణ సమయంలో ఎన్టీఆర్, చరణ్ కానీ ఇలాంటి లీకులు ఇవ్వలేదు. వారు తమ పాత్రకు సంబంధించిన లుక్స్ని దాచి ఉంచడంలో ఎంతో జాగ్రత్తగా ఉన్నారు. సెట్స్లో ఫోన్లకు కూడా అనుమతి లేదు. ఎవరూ ఫోటోలు కూడా తీసుకోవడానికి ఛాన్సే లేదు. దీంతో ఎలాంటి లీకులకు ఆస్కార లేకుండా పోయింది. కానీ ఇప్పుడు మహేష్తో Rajamouli సినిమాకి సంబంధించిన చాలా విషయాలు బయటకు లీక్ అవుతున్నాయి. ఇంతకుముందు Mahesh Look ఎలా ఉంటుందో రివీలైపోయింది. సెట్స్ నుంచి మహేష్ లీక్ ఫోటో ఇంటర్నెట్లో షికార్లు చేసింది. ఇప్పుడు ఒడిశా షెడ్యూల్లో మరో లీక్. చిత్రీకరణ ముగించాక మహేష్ స్థానికులతో ఫోటోలకు పోజులిస్తూ కనిపించాడు. నిజంగా ఇది ఆశ్చర్యపరిచింది. దర్శకుడు Rajamouli దీనికి ఓకే చెప్పారా? స్వతహాగానే ఇలాంటి వాటిని Rajamouli అనుమతించరు. కానీ అనుమతి లభించింది. దీనికోసం మహేష్ ఏదైనా మ్యాజిక్ చేశారా అంటూ ముచ్చటించుకుంటున్నారు. SSMB ఇరవై తొమ్మిది లుక్ కోసం క్యూరియాసిటీ ఇప్పుడు లేదు. మహేష్ పొడవాటి గిరజాల జుత్తు, గుబురు గడ్డంతో కనిపించనున్నారని ఇప్పటికే రిలీజైన ఫోటోలు చెబుతున్నాయి. సినిమా ప్రారంభమయ్యాక మహేష్ ఎటువంటి బహిరంగ ప్రదర్శనలలో పాల్గొనలేదు. ఎప్పుడూ పెళ్లిళ్లు, పార్టీలకు హాజరు కాలేదు. మీడియాకు తన ముఖాన్ని చూపించలేదు. కానీ అతడి కొత్త లుక్తో మహేష్ వాణిజ్య ప్రకటన మాత్రం విడుదలైంది. కుమార్తె సితారతో కలిసి మహేష్ ఈ ప్రకటనలో కనిపించారు. మొత్తానికి వాణిజ్య ప్రకటన కమిట్మెంట్ కోసం మహేష్ Rajamouli ని ఒప్పించారని భావించవచ్చు. A post shared by Namrata Shirodkar at Namrata Shirodkar.